Sir, మీ పేరు?
I'm Srinivasarao Pasupuleti. Uh, I am a retired chief engineer uh, from the state government. Um, మేము ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నట్టే ఇది construction related with all my experience నేను almost thirty eight years different కెపాసిటీస్లో engineering డిపార్ట్మెంట్స్లో పనిచేసి చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. With all my experience we developed one mobile app. ఆ మొబైల్ యాప్కి టూ థౌజండ్ నైన్టీన్లో మేము లాంచ్ చేసాం. ఆ యాప్ పేరు ఈసే ESAY Engineering Sources Around You. అన్ని సెక్టార్స్ కన్నా అగ్రికల్చర్ వీటితో సమానంగా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ. కాకపోతే ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి కాంప్రహెన్సివ్ గా ఒక యాప్ లేదు. ఆ దృష్టితో నేను దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ యాప్ కూడా మా పిల్లలే డెవలప్ చేశారు. మా బాబు is a software engineer, తను డెవలప్ చేయడం జరిగింది. దాన్ని టూ థౌజండ్ నైన్టీన్లో లాంచ్ చేసాం. ఆ యాప్లో కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సంబంధించిన అన్ని వెండర్స్ కానీ, కన్సల్టెంట్లు కానీ, వర్కర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ అందరూ అందులో ఎన్రోల్ అవ్వచ్చు. అలాగే యూజర్ బేస్ కూడా మాకు ఏ అడ్వర్టైజ్మెంట్స్ ఏమి లేకుండానే నీరింగ్ వన్ ల్యాక్ ఇప్పుడు. దాన్ని మేము ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ ఎండింగ్ కల్లా మేము వన్ మిలియన్కి తీసుకెళ్లాలని మా ప్లాన్లో ఉన్నాం. ఈ మధ్యనే అది రీసెంట్గా just two days before A P C M Chandrababu Naidu గారికి దాన్ని చూపించడం జరిగింది. ఆయన వెంటనే ఆయన కూడా ఇంప్రెస్ అయ్యి కన్సర్న్ సెక్రటరీస్కి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయమని కూడా ఆయన ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
యాప్ గురించి రెస్పాన్స్ ఎలా ఉంది?
యాప్ గురించి రెస్పాన్స్ చాలా బాగుంది. మాకు ఈ- ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, ఈ యాప్ గురించి ఆ నేషనల్ లెవెల్లో సిఐడిసి అని కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కౌన్సిల్, ఆ ఆ- ఆ డెవలప్మెంట్ కౌన్సిల్ కి ఇన్నోవేటరీ అవార్డు వచ్చింది. ఇన్నోవేటరీ అవార్డు కూడా వచ్చింది దాని దానికి ఆ మా యాప్కి. ఆ
అందరూ
ఉపయోగించుకుంటారు ఉపయోగించు
ఆ ఉపయోగించుకుంటున్నారు ఉపయోగించుకుంటున్నారు ఇంజనీర్స్ కి లేమేన్ కూడా సబ్జెక్ట్ అందులో బోల్డంత సబ్జెక్ట్ పెట్టాం. ఇంజనీర్స్ కి ఒక బిల్డింగ్ ఎలా కట్టాలి, ఒక రోడ్డు ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి, ఒక టన్నెల్ ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి, ఒక వేర్ హౌస్ ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి, ఇవన్నీ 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 కూడా పెట్టడం జరిగింది అందులో.
బీటెక్ అయిన వాళ్ళకు కూడా, అయిపోయిన సివిల్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
ఆ సివిల్ వాళ్ళకి ఉపయోగపడటమే కాదు, civil engineering, civil, mechanical, electrical and architects ఆ నాలుగు బ్రాంచ్లు చదివిన వాళ్ళకి అందులో ఎన్రోల్ చేసుకుంటే కాంట్రాక్టర్లు, అలాగే బిల్డర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళ నుంచి తీసుకుని వాళ్ళ సర్వీసెస్ కూడా ఉపయోగించుకుంటున్నారు, జాబ్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు.
స్టూడెంట్ కూడా ఉపయోగపడుతుంది.
స్టూడెంట్స్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఎసెన్స్ ఆఫ్ ఇంజనీరింగ్ అంతా అందులో ఉంది ఈ కోర్ సబ్జెక్ట్స్ వాళ్ళకి. అలాగే national wide construction related portals అన్ని కూడా దానికి లింకప్ చేయడం జరిగింది.
స్టూడెంట్స్
స్టూడెంట్స్ కి ఎసెన్స్ ఆఫ్ ఇంజనీరింగ్ అంతా కూడా మన పాకెట్ లో ఉంటుంది, ఎసెన్స్ ఆఫ్ ఇంజనీరింగ్. అలాగే portals, all construction related portals across India మన జేబులో ఉంటుంది. ఓకే, అలాగే టెండర్స్ అక్రాస్ ఇండియా మన మొబైల్లో దొరుకుతాయి టెండర్స్ అన్ని. ఆ- ఆ రకంగా ఒక షెడ్యూల్ ఆఫ్ రేట్స్, ఒక new in constructions, new practices in construction, new trends across the world, construction లో ఆ, ఏమేమి ట్రెండ్స్, కొత్త ట్రెండ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. Okay,
Thank you sir.
Thank you.